మీద ఉంది అధ్యక్ష ఈ గౌరవ సభలో మొట్టమొదటిసారిగా మాట్లాడే అవకాశం ఇచ్చిన అధ్యక్షుల మీకు అలాగే మా అందరి నాయకులు చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు గత ఇరవై ఏళ్ళుగా పడిపోతున్న గుడివాడ గౌరవాన్ని నిలబెట్టమంటూ మళ్లీ నన్ను ఇక్కడ పంపించిన గుడివాడ ప్రజలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను సందర్భంగా ఇక్కడ టాపిక్ టాపిక్లోకి వస్తే రాష్ట్రంలో అత్యధికంగా ఎనభై తొమ్మిది వేల సారీ ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు టిడ్ హౌసెస్ గుడివాడ నియోజకవర్గంలో కేటాయించడం అయింది రెండు వేల పద్నాలుగు నుంచి లోపు మన గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో చాలా అద్భుతంగా విశాలంగా మ్యాక్స్ డెబ్బై నుంచి ఎనభై శాతం కంప్లీట్ అయిపోయిన ఇల్లు ఎవరికి కేటాయించకుండా ఛానల్ని నడిపేసి చిత్త చివరిలో ఎలక్షన్ ఫ్రంట్ కింద మా నియోజకవర్గంలో అయితే కనుక రమారమే ఏడు వేల తొమ్మిది వందల ఇళ్ళు అప్పటికప్పుడు మేర్బానీ కోసం వీళ్ళ చీఫ్ మినిస్టర్ అప్పటి చీఫ్ మినిస్టర్ని పిలిపించి పెద్ద ఎటు కానీ అంటే ఏ ఏమాత్రం సంబంధం లేని రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించడం కోసం కేవలం రంగులేసి హడావుడిగా జనాలందరికీ ఏడు వేల తొమ్మిది వందలు ఇల్లు ఇచ్చేసినట్టుగా ప్రకటించడం జరిగింది అందులో కూడా కీ ఇవ్వటము అందరికీ అంటే ఒక పద్ధతి అది పాటించలేదు మీకు అప్పటికే అప్పుడు జరిగిన అక్రమాలన్నీ అందరికీ తెలుసు రమారమి ఇరవై ఎనిమిది లక్షల పైగా ఓన్లీ మజ్జిగ ప్యాకెట్లకి బిల్ చేసిన పరిస్థితి ఇది మొత్తం గుడివాడ మున్సిపాలిటీ మున్సిపాలిటీ మీద పడిపోయింది అలాగే కాకుండా మీకు మీకు అప్పటికే తెలుసు ఆ పక్కనే మాకు ఆ పక్కన కూడా ఎనిమిది వేల ఎనిమిది వేల రెండు వందల ఇళ్ళు సెంటు స్థలాలు కూడా ఇవ్వటం జరిగింది ఎన్టీఆర్ నగర్ ఇప్పుడు ప్రస్తుతం దానిలో కూడా మట్టి ఫీలింగ్లో కూడా చాలా అక్రమాలు జరిగినాయి అధ్యక్ష దాని మీద కూడా దయచేసి విచారణ చేయాలని చెప్పి సభ ద్వారా కోరటం జరుగుతుంది అంతేకాకుండా ఈ ఇప్పటికీ ఈ గుడివాడ నియోజకవర్గంలో ఫస్ట్ మేము మాకు చాలా మంది వచ్చేసి అక్కడ ఆల్రెడీ హౌసెస్లో ఉండటం జరుగుతుంది మూడు వేల తొమ్మిది మంది మూడు వేల తొమ్మిది వందల కుటుంబాలు అక్కడికి ఆల్రెడీ మూవ్ అయిపోయినాయి అధ్యక్ష మొత్తం ఎనిమిది వేల తొమ్మిది వందల కుటుంబాలు వస్తే అక్కడ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ అధ్యక్ష మొట్టమొదటిగా చూసుకుంటే మంచినీళ్ళకి సరైన సౌకర్యాలు అక్కడ కల్పించకుండా ఏమాత్రం అంటే మొత్తం అసలు ఏ అంటే మనకు అవసరమైన ఎటువంటి నిత్యంగా అవసరమైన ఏవి అక్కడ సమస్యలు అలాగే ఉంచేసి గపగప చేయడం జరిగింది స్ట్రీట్ లైట్లు లేవు అక్కడ మంచినీరు లేదు పారిశుద్ధ్యం లేదు కనీసం పో పోలీస్ అవుట్ అవుట్ పోస్ట్ లేదు ఎన్ని వే వేల ఎన్ని వేల ఇల్లు అంటే ఎనిమిది వేల తొమ్మిది వందల ఇల్లు అంటే ఇవ్వటం జరిగితే రామారా ముప్పై ఐదు వేల మంది దాకా అక్కడ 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 ఉండటం జరుగుతుంది కానీ వీళ్ళకి సంబంధించిన అవసరాలు ఏమాత్రం పట్టించుకోకుండా మంచినీళ్ళు ఇవ్వడానికి అయితే కనుక సదుపాయం లేదు అధ్యక్ష పద్దెనిమిది లక్షల ట్యా పద్దెనిమిది లక్షల లీటర్లతో ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టారు అది దాని అది ఒక్కసారి కూడా ఇప్పటిదాకా మేము కూడా ఫుల్ చేయలేకపోయాము అంటే అక్కడ ఎంత దుర్బ దారుణమైన పరిస్థితులు ఉన్నాయో చూడండి అధ్యక్ష రోజు వాటర్ సప్లై చేయటం అనేది ఒక ఎగ్నాల్ జరుగుతుంది గుడివాళ్ళలో ఇక్కడికి ఎంత ట్రై చేసినా కానీ మనం పంపుల ద్వారా ఎంత పంపు చేసినా కానీ మనకి ప్రజలకు నీళ్ళు అందే పరిస్థితి లేదు అదే కాకుండా స్ట్రీట్ లైట్స్ మెయింటెనెన్స్ ఈ బదిలీ కార్యక్రమం అయితే కనుక మున్సిపాలిటీకి హడావుడిగా బదిలీ చేసిన కార్యక్రమం అయితే కనుక చాలా మొక్కుబడిగా జరిగిపోయింది వచ్చిన వాళ్ళందరికీ తాళాలు ఇవ్వటమే ధ్యేయంగా జరిగింది కానీ దాంట్లో మౌ మౌలిక సదుపాయాలు ఉన్నాయా ఏం అవసరం అవుతుంది ఎలా చేయాలి అనేది ఏ మాత్రం పట్టించుకోలేదు ఆ గవర్నమెంట్కి పని ఎలా చేయాలనేది కూడా తెలియదు సమస్య తెలియదు ఇవి ఇవి దీనిలో అత్యధికంగా ముందు ముందు మనం పట్టించుకోవాల్సిన విషయాలు ఏంటైతే కనుక నేను ఎక్కువ సమయం తీసుకోకుండా అందరికి చెప్తాను ఎందుకంటే ఈ రాష్ట్రం మొత్తం మీద అత్యధికంగా టిడి హౌసెస్ లో ఆల్రెడీ నివాసం ఉంటుంది గుడివాడలోనే కాబట్టి ఈ సమస్యలు సహచర ఎమ్మెల్యేలు అందరికి కూడా ఈ ప్రాబ్లమ్స్ త్వరలో ఫేస్ చేస్తారు ఒకసారి వీటి మీద ప్రధానంగా దృష్టి పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాను మన మన గవర్నమెంట్ ఇచ్చిన వాళ్ళందరికీ క్యాన్సిల్ చేసారు అలాట్మెంట్స్ అన్ని అలాట్మెంట్స్ తాలూకా డబ్బు మన వాళ్ళు కట్టిన యాభై వేల డీడీలు కానీ పాతిక వేల డీడీలు కానీ అలాగే అలాగే ఉండిపోయినాయి వాళ్ళకి వెనక్కు కూడా ఇవ్వలేదు దాని మీద వెంటనే ఇమీడియట్ గా పెట్టాలి దృష్టి పెట్టాలి అధ్యక్ష బ్యాంక్ ఇన్స్టాల్మెంట్స్ కట్టమని చెప్పి బ్యాంకుల నుంచి చాలా ఒత్తిడి వస్తా ఉంది చాలా అంటే ఎనిమిది వేల తొమ్మిది వందలు మూడు వేల మంది మూడు వేల తొమ్మిది వందల మంది ఇల్లు అక్కడ ఉండటం జరుగుతున్నా కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఆల్రెడీ అలాట్ చేసాము అని అనే దృష్టితోటి బ్యాంక్ బ్యాంకు వాళ్ళ దగ్గర నుంచి పెద్ద ఒత్తిడి వస్తున్నారు అధ్యక్ష దాని మీద వెంటనే వెంటనే చర్యలు తీసుకోవాల్సి కోరుతా ఉన్నాం అంతేకాకుండా ఈ ఎనిమిది ల ఈ ఎనిమిది వేల తొమ్మిది ముప్పై ఐదు వేల నుంచి పక్కన ఉన్న పి పిఎంఏవై సెంటు స్థలాలతో కలుపుకుంటే పదిహేడు వేల మంది గురువారం ఒక్క నియోజకవర్గంలోనే ఒకే చోట నివాసం ఉండేదానికి మంచినీళ్ళ సదుపాయం ఏర్పాటు చేయాలంటే మస్ట్గా ఎస్ఎస్ ట్యాంకులు క్లీనింగ్ ఫెసిలిటీస్ పెట్టి అక్కడ కూడా అక్కడ కూడా దాని మీద వెంటనే యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష చాలా ఇంపార్టెంట్ అది ఈ పారిశుద్ధ్యం చూసుకుంటే మీ పారిశుద్ధ్యంలో అయితే కనుక చాలా దారుణమైన పరిస్థితులు నెలకొన్నాయి అధ్యక్ష బేసిక్గా మీరు కొంచెం ఇంపార్టెంట్ అధ్యక్ష ఎందుకంటే మేము ఆల్రెడీ ఫేస్ చేస్తాం త్వరలోనే సహచరులు ముఖ్య అందరూ కూడా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు అధ్యక్ష అందుకని చెప్తా ఉన్నాను మీరు ఒకసారి చూడండి అంత అంత అద్భుతంగా కట్టిన ఇళ్ళు ప్రస్తుతం అయితే కనుక మురిక వాడల కింద తయారవుతా ఉన్నాయి అధ్యక్ష ఎక్కడ చూసినా కానీ మనకి కనీసం పారిశ మనకి పారిశుద్ధ్య కార్యకుల కార్మికులను ఏర్పాటు చేసే మా అంత మనీ కూడా మా గురువాడ టౌన్లో కూడా లేదు అధ్యక్ష అందుకని అక్కడ అర్బన్ హెల్త్ సెంటర్ కావాలి అధ్యక్ష పోలీస్ అవుట్ పోస్ట్ కావాలి అధ్యక్ష గవర్నమెంట్ వివిధ కార్యాలయాలకు కావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష రైతు బజార్ కావాలి అధ్యక్ష స్కూల్స్ కావాలి అధ్యక్ష అంతేకాకుండా ఎంతమంది అంటే ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టమైపోతుంది అధ్యక్ష ఒకే చోట కాన్సన్ట్రేటెడ్గా ఇంతమంది ఉండటం వల్ల వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ సరైన ట్రాన్స్పోర్టేషన్ కూడా ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఎందుకంటే అట్కించి వెళ్ళే అంటే డెడికేటెడ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అవసరం అధ్యక్ష వీళ్ళందరూ రోజు పని కోసం గురువారం చుట్టుపక్కల వీటి అన్నిటికీ రావాలి అధ్యక్ష అన్నిట్లోకి ఇంపార్టెంట్గా దీనిలో ఇవన్నీ తీసుకునే కాకుండా ఇంకొకసారి ఒకే ఒక్క వెంకయ్య నాయుడు గారి చొరవ తోటే మనకి మా గురువాడలో ఎన్ని కార్యక్రమాలు హౌసెస్ ఎప్రూవ్ అవటం జరిగింది అధ్యక్ష ఆయన కూడా ఈ సభదార మా గురువారం ప్రజల నుంచి థ్యాంక్ చెప్పుకుంటూ చలవ చేసుకుంటున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో నెగ్గిన పల్లా శ్రీనివాస్ ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈరోజు ఏపీ టిట్కో ద్వారా రాష్ట్రంలో పీఎంఏవై పథకం అమలు గుత్తేదారులు ఏపీ టిట్కో లబ్ధిదారుల సమస్యలపై